నానమ్మ, ఒక 100 రూపాయలు.
నా దగ్గర ఎక్కడి 100 రూపాయలు?
లాస్ట్ మాట, ఇత్తవా ఇయ్యవా? ఒకటేసారి.
లేవని చెప్పినా?
నువ్విట్లినవు, ఏదన్నా ఒకటి వలగొడితేనే వింటావు. పలగొడుతున్నా, పలగొడుతున్నా.
ఆగా, ఆగా, ఆగు, ఇత్తా, ఇత్తా.
ఇదేదో మంచిగా ఉంది, రోజు ఇట్లనే ఎత్తా, డబ్బులే డబ్బులు.
ఎక్కడ నేర్చుకున్నావే ఇట్లా చేసుడు? గిన్నెలు వలగొట్టేదాకా వచ్చిందా నీ కథ?
నానమ్మ, సిద్ధుబాబాయ్ ఇట్లా ఎత్తనే వాళ్ళ అమ్మ 500 ఇచ్చింది. అదే నీకు ఎట్లా చెప్పాలని నీకు చూపిస్తే అర్థమవుతుందని చేసిన, అంతే.
వాళ్ళ గురించి చెప్తున్నావా? సరే సరే.